Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అయితే వ్లాగ్ రోడ్ ఎంటీ రోడ్లు అన్ని చూపిస్తాను. మా మణిగారు అయితే కళ్ళద్దాలు పెట్టుకొని తోలుతుండు, ఎందుకంటే ఎంటీ రోడ్లు ఉన్నాయని కళ్ళద్దాలు పెట్టుకొని తోలుతుండు. అంటే మళ్ళీ రోడ్లు రష్ ఉంటే కనబడదు. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా మణిగారికి ఒక ఫుల్ జోష్ సాంగ్ ఇచ్చేస్తాం. మణిగారు టైం అయితే 4:33 అయింది, బయలుదేరుతున్నాం. రోడ్లు ఎంత ఖాళీ ఉంటాయో చూద్దాం. రోడ్లు ఇగో ఫుల్ అయితే ఎంటీ. ఈరోజు అన్ని బండ్లు అయితే ఆగినాయి, మేమే బయలుదేరుతున్నాం. ఇదే ఎంవిపి సర్కిల్. ఎంవిపి సర్కిల్ నుంచి అయితే బయలుదేరుతున్నాం. మా టైం అయితే అయిపోయింది. తర్వాత డైరెక్ట్ రామా టాకీస్, రామా టాకీస్ గురుద్వార్, అక్కయ్యపాలెం. ఇప్పుడే మధ్యలపాలెంకి అయితే వచ్చినాం. మధ్యలపాలెం టైం అయితే 4:40. చూడండి ఎంత ఖాళీగా ఉన్నాయో రోడ్లు అయితే. ఈరోజు మొత్తం ఖాళీ రోడ్లు చూద్దాం మనం. మద్దెలపాలెం చౌరస్తా. ఇప్పుడైతే రామా టాకీస్ దగ్గరకు వచ్చినాం. ఇగో రామా టాకీస్ ఎదురుగా రైట్ మళ్తాం మనం. ఎదురుగా పోస్టర్ కనబడుతుంది, అదే రామా టాకీస్. రైట్ కు మళ్తున్నాం. సంక్రాంతికి వస్తున్నామంట సినిమా. వచ్చేసి మన సంక్రాంతికి ఎవరు లేరండి, మనమే ఉన్నామా రామా టాకీస్ లో. చూడండి ఈ టైంకి అయితే బస్సు లైన్ ఉండాలి, కానీ మొదటగా మేమే ఉన్నాం. ఎవరు ఉంటారు, ఎవరు లేరు, మేమే ఉన్నాం. రామా టాకీస్ అయితే ఖాళీగా ఉందండి. బస్సులన్నీ ఆల్ట్ అయినాయి, మేమే వెళ్ళినాం. ఆ ముంగడికెట్టండి. ఇది రామా టాకీస్ ఐ హాస్పిటల్ దగ్గర పాయింట్ మనది. ఇది right side Ambedkar Bhavan, left side వచ్చేసి ఐ హాస్పిటల్. ఇక అంబేద్కర్ భవన్ ఇది, దీని ముంగట ఉంటుంది మన పాయింట్. ఇక మన బస్సు ఇంకా ఎదురుగా ఇది ఐ హాస్పిటల్ రామా టాకీస్. ఇది మా బస్సు పాయింట్. ఇక్కడనే అన్ని బస్సులన్నీ ఇక్కడనే ఆగుతాయి. ఈ రోజు అయితే పండుగ కదా, 13వ తారీఖు భోగి కాబట్టి ఏమీ లేవు, మనదే బస్సు ఇవాళ. రామా టాకీస్ నుంచి అయితే బయలుదేరుతున్నాం ఇప్పుడే. టైం అయితే ఎగ్జాక్ట్లీ 5. మా కృష్ణ గారు మా కండక్టర్ చూడండి వస్తున్నాడు. వైజాగ్ ఇక్కడ మొత్తం అన్ననే చూసుకుంటాడు.
Wow!
ఇట్లా ఇట్లా సకారాన్ని ఇప్పుడే సత్యం జంక్షన్ అయితే దాటుతున్నాం. సత్యం జంక్షన్. ఇవాళ ఏంటంటే మాకు ఫుల్ హ్యాపీనెస్, రోడ్లన్నీ ఖాళీ.
మా మణిగారు అయితే ఫుల్ జోష్లో ఏడండి వేయండి సాంగ్ వేయండి, సాంగ్ వాడండి. ఎందుకంటే రోడ్లన్నీ ఖాళీ ఉన్నందుకు ఫుల్ హ్యాపీనెస్. ఒక మిరపకాయ ఇచ్చేస్తే
ఉన్న పర్లేదు, ఈజీ ఉన్న పర్లేదు, మనకి దుమ్ముడు దుమ్ముడే.
నెక్స్ట్ గురుద్వార్ బండి 5:05కు గురుద్వార్. గురుద్వార్ అయితే పికప్ ఉన్నది చేసుకొని బయలుదేరాం.
మిక్సీ ఆపేయవా?
గురుద్వార్
ఏంట్రా గంటల
అయిపోయింది, గురుద్వార్ పికప్ కూడా అయిపోయింది, బయలుదేరుతున్నాం.
సరే సరే.
ఇప్పుడే అక్కాయపాలెం అయితే దాటుతున్నాం. టైం అయితే 5:10, ఎగ్జాక్ట్లీ రైట్ టైం.
అరే నా సైడ్ వస్తున్నారా?
అక్కయ్యపాలెం ఇప్పుడే తాటిచెట్లపాలెంకి అయితే వస్తున్నాం. చూసిన రోడ్లు అన్నీ ఫుల్ ఎంటీ.
హలో,
ఎక్కడ ఎక్కడ ఎక్కాలి?
గ్యారేజ్.
ఎక్కడ ఎక్కడ?
ఇప్పుడే ఎన్ఏడికి అయితే వస్తున్నాం.
ఇప్పుడే ఆల్రెడీ
ఎన్ఏడికి అయితే వచ్చేసినాం.
ఆపు అనే కొద్దిగా వెనక్కి రావా?
ఎన్ఏడి
రికార్డింగ్ తీయరా. ఇక్కడ వచ్చినప్పుడు అది అరిగంట రికార్డింగ్ అయిపోయింది రోజు ఇదే పని.
ఇప్పుడే ఎన్ఏడి జంక్షన్కి అయితే వచ్చినాం. టైం అయితే 5:22, 5:30కి పాయింట్. ఇడ పాపం ఇక్కడ ట్రాఫిక్ వాళ్ళు చూడండి పక్కకు పెట్టుకోమంటారు కానీ ఇలా. ఇప్పుడే ఎన్ఏడి పికప్ అయితే అయిపోయింది. ఎన్ఏడి సర్కిల్ రౌండ్ వేసేస్తారు మా మణిగారిగా, కసిగా తిప్పేస్తారు అన్నట్టు. ఇదే ఎన్ఏడి సర్కిల్ చూడండి ఎంత పెద్దగా ఉందో.
కరెక్ట్గా తీసేస్తారు రాయమంటారు అలా.
ఈ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం. ఇదే airport left side Visakhapatnam airport side అయితే కంటైనర్స్, షిప్ కంటైనర్స్ ఉంటాయి కదా అవన్నీ ఇవి కంటైనర్ యార్డ్ అన్నట్టు.
బయలుదేరా వైజాగ్. హైదరాబాద్ బయలుదేరా, వెళ్తున్నాం, ఇప్పుడే బయలుదేరా.
లెఫ్ట్ సైడ్ అయితే ఫోర్ట్ రోడ్ వస్తుంది,
చేస్తున్నావు?
షీలానగర్.
ఓయ్, నేను ఖాళీ చేస్తాను ఆ టైం కల్లా చేస్తాను.
ఈ లెఫ్ట్ సైడ్ అయితే ఫోర్ట్కి వెళ్తుంది, ఫోర్ట్ రోడ్ ఇది. మనం స్ట్రైట్ వెళ్ళిపోతాం. అబ్బో ఇవాళ హైదరాబాద్ విశాఖపట్నం బండి కూడా ఉందండి, ఆర్టీసీ. లెఫ్ట్ సైడ్ అయితే విశాఖ డైరీ వస్తుంది. ఇగో విశాఖ డైరీ.
అన్న రాత్రి మనతో పాటే వచ్చిండు ఆర్టీసీ విశాఖపట్నం బండి.
అదేగా శ్రీకృష్ణ.
ఇప్పుడే గాజువాకకి అయితే వచ్చినాం.
తులని వచ్చాడు.
గాజువాక టైం వచ్చి 5:40.
కర్నూలు అంట,
ఎవరో తులని వచ్చాడు కదా.
కర్నూలు.
గాజువాక సర్కిల్ అవుతున్నాం. ట్రాఫిక్ అయితే ఏమి లేదు, ఖాళీ ఉంది. గాజువాక అయితే దాటుతున్నాం. లెఫ్ట్ అయితే గంగవరం ఫోర్ట్కి అయితే వెళ్తుంది. ఇది మనం గాజువాక దాటినాక ఉన్నాం, గంగవరం ఫోర్ట్కి అయితే వెళ్తుంది అంట ఇది. కుర్మాన్పాలెం స్టీల్ ప్లాంట్కి అయితే వచ్చేసినాం.
మీకు driver నెంబర్ వస్తుంది, driver నెంబర్తో మాట్లాడండి అంటున్నాను సార్.
టైం అయితే 5:50 అవుతుంది. కుర్మాన్పాలెం స్టీల్ ప్లాంట్ ఇగో ఇది
సార్ లేదు లేదు లేదు, కొద్దిగా డైవర్ట్లో ఉందండి. నేను ఇక్కడ వైజాగ్లో ఉంటాను అన్నమాట, అందుకే నాకు ఐడియా లేదు.
కుర్మాన్పాలెం స్టీల్ ప్లాంట్ గేట్ ఇది.
మీరు driver నెంబర్ వస్తే driver తో మాట్లాడండి.
వైజాగ్ స్టీల్ అంటారు ఇది. మనం అయితే ఈ సర్కిల్కి వచ్చేసినాం.
ఇది కాదు సార్.
అగనంపూడి బస్ స్టాప్కి అయితే వచ్చినాం. అందరూ ఇక సంక్రాంతి సాయంత్రం కాబట్టి వెళ్ళినట్టు కొంచెం ట్రాఫిక్ అయితే ఉంది ఈడ.
బైక్ లెఫ్ట్ పట్టారు.
లంకలపాలెంకి అయితే వచ్చినాము. లంకలపాలెం సిగ్నల్ అయితే ఈరోజు ఎంత ఖాళీ ఉందంటే అబ్బా, మా మణిగారు ఎగిరి గంతులు వేసేస్తారు ఇక సిగ్నల్ ఖాళీ ఉందని.
చెప్తున్నా డబ్బులు
ఏయ్ చూడండి, ఫస్ట్ టైం సిగ్నల్ ఇంత ఖాళీగా ఉంటుంది. చెప్పినాగా రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయని.
అక్కడ ఎక్కడ అవుతుంది, ఊళ్ళో అక్కడ ఎక్కడ అవుతుంది. మనం
ఎంత దూరంలో ఉండేటోడు అరగంట పట్టేది డైలీ ఇది.
అరగంట 40 నిమిషాలు ఎక్కడ తినేసి.
సిగ్నల్ అయితే ఖాళీ ఉంది. లంకలపాలెం పికప్ చేసుకొని వెళ్ళిపోదాం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ మొత్తం ఫార్మా కంపెనీలు ఉంటాయి. అన్ని బస్సులన్నీ లైన్గా వెళ్తాయి అన్నట్టు ప్రతిరోజు. అవో ఇప్పుడు కూడా వస్తున్నాయి చూడండి ఫార్మా కంపెనీ బస్సులు. అంటే కొంచెం తక్కువ ఉంటాయి ఈరోజు. అది చూడండి ఎట్లా వస్తున్నాయి రైట్ సైడ్ అంతా అన్ని బస్సులే వస్తున్నాయి అన్నట్టు. ఎంప్లాయీస్ బస్సులు, ఫార్మా కంపెనీ ఎంప్లాయీ బస్సులు అన్నట్టు. అనకాపల్లి దగ్గర అయితే హైవే దగ్గర కలుస్తున్నాం. కాశ్మీర్ టు కన్యాకుమారి హైవే ఇది. ఇగో ఈ మధ్యలో ముంగట అనకాపల్లి రింగ్ వస్తుంది, ఆడైతే కలుస్తాం. హైవే అయితే ఎక్కేస్తాం. లెఫ్ట్ వెళ్తే విజయవాడ, చెన్నై, కన్యాకుమారి వరకు వెళ్తుంది. రైట్ సైడ్ కలకత్తా, సో అది హైవే. మనం ఈ నుంచి అయితే లెఫ్ట్ తీసుకుంటాం. ఇది అనకాపల్లి రింగ్ అంటారు అన్నట్టు. అనకాపల్లి రింగ్. రాజమండ్రి వచ్చేసి 175 ఉంది. ఇంకా ఒక 20 నిమిషాలు బిఫోరే ఉంది బండి, ఎందుకంటే ట్రాఫిక్ లేదు కాబట్టి 20 minutes before.
ఇగో ఇప్పుడే అనకాపల్లి హైవేలో అయితే కలిసినాం. ఇదే హైవే, నేషనల్ హైవే ఇది. ముంగడైతే అనకాపల్లి ఊరైతే వస్తుంది. మనం ఫ్లైఓవర్ కింద నుంచి టికెట్లు ఉంటే ఎక్కించుకొని వెళ్దాం. అనకాపల్లికి అయితే వచ్చేసినాం. ఇగో అనకాపల్లి ఫ్లైఓవర్ కింద నుంచి అయితే వెళ్తాం.
అనకాపల్లి దాటింది బండి.
అనకాపల్లి బైపాస్లో అవుతున్నాము.
తుని 7 7:40 అట్లా అవుతుంది. 7:30, 7:30, 7:40 అవుతుంది తుని.
డోర్ కొట్టండి.
సీట్ నెంబర్ ఎంత మీది?
ఏం లేదా?
అనకాపల్లి బైపాస్కి అయితే వచ్చినాం. ఏం లేదు ఫ్లోటింగ్ ఇవ్వాలా, చూద్దాం. ప్రతిరోజు ఈడైతే ఫుల్ జనం ఉంటారు కానీ ఈరోజు ఏం లేదు, ఖాళీ ఉంది.
A few moments later.
Time అయితే 9 అయింది. కరెక్ట్ హోటల్ దగ్గరకు అయితే వచ్చినాము. హోటల్ కూడా ఖాళీగానే ఉంది. హోటల్ ఖాళీగా ఉంది. ఇక ఒక్క బండి లేదు, మన బండి. సన్ రైజ్ ఎవన్స్ తాటి బెల్లం టీ కాఫీ అందరు తాగొచ్చు. ఇక మా మెనూ అయితే మొత్తం ఈడ ఉంటుంది చూడండి. ఇక ఫైనల్గా అయితే డిన్నర్ బ్రేక్ అయిపోయింది. మాది hotel sun rise Evans hotel. ఫైనల్గా అయితే డిన్నర్ బ్రేక్ అయిపోయింది. 9:30కి బయలుదేరుతున్నాం. రాజమండ్రి పాయింట్ అయితే 10:30కు. మణిగారు కస్టమర్లు వచ్చారంట్రా?
అందరూ వచ్చారండి.
అందరు వచ్చేసారా? హాయ్ చెప్పండి.
Hi hello.
Okay friends, బయలుదేరుతున్నాం గండేపల్లి నుంచి. వ్లాగ్ అయితే అనకాపల్లిలో క్లోజ్ చేసిన. మన రూట్ అయితే అనకాపల్లి, నక్కపల్లి, అడ్రోడు, తుని, అన్నవరం, కత్తిపూడి, జగ్గంపేట, ఎర్రవరం. ప్రస్తుతం అయితే గండపల్లి దాటుతున్నాం. ఈ నుంచి వెళ్ళి మొత్తం చూపిస్తా. రోడ్ అయితే ఎంటీగా ఉన్నది, ఖాళీగా. మేమైతే ఒక 1 అవర్ బిఫోర్ అవుతున్నాం ఈరోజు. లాలా చెరువుకి అయితే వచ్చేసినాం. టైం 10 అవుతుంది. లాలా చెరువు పికప్ చేసుకొని మళ్ళీ ఈ నుంచి వెళ్ళి రిటర్న్ వేసుకొని బైపాస్లో వెళ్ళిపోదాం మనం. లాలా చెరువు పాయింట్. లాలా చెరువు పికప్ అయితే అయిపోయింది. టైం అయితే 10:15 అవుతుంది. మళ్ళీ ఇప్పుడు బైపాస్లో నుంచి వెళ్ళిపోతాం మనము. ముంగట ఆటోనగర్ నుంచి బైపాస్ తిరిగి వెళ్ళిపోతాం. మనకైతే అన్ని పికప్లు ఉన్నాయి. చూద్దాం ఇవాళ ఎంత అవుతుందో టైం. ఇప్పుడే కొవ్వూరు టోల్ గేట్కి అయితే వచ్చినాం. టోల్ గేట్ దగ్గర కూడా పికప్ ఉంది, చేసుకొని బయలుదేరదాం. రోడ్ అయితే ఖాళీ, టోల్ గేట్ కూడా ఫ్రీ. టోల్ గేట్ కాడ కూడా ఏం ట్రాఫిక్ జామ్ లేదు. ఇదిగో టోల్ గేట్లో కూడా ట్రాఫిక్ జామ్ లేదు, ఫ్రీగా ఉన్నది. వెళ్ళిపోదాం.
ఎక్కడ ఎక్కుతారు మీరు?
ఇలాగే కొవ్వూరు బీచ్ వస్తుంది. ఏమిటో అక్కడ ద్వారకా తిరుమల వెళ్ళి ఫ్లైఓవర్ స్టార్టింగ్లో ఉంటుంది. ఆన్ టైం వస్తుంది. ఆన్ టైం ఉంటుందండి బండి. ఓకే.
గౌరీపట్నం పికప్ అయితే అయిపోయింది. తర్వాత ఎర్నగూడెం, తర్వాత భీమడోలు. రోడ్ అయితే చూడండి ఖాళీగా ఉంది, వెనక లేదు ముంగట లేదు. వెనక కూడా ఏం అసలు. బండి ఏమో బిఫోర్ ఉంది, కస్టమర్లు ఏమో 11:15 11:30గా అంటున్నారు. అదే ఏం చేస్తాం, మెల్లగా రండి అని చెప్పుకుంటా ఎక్కించుకొని మెల్లగా వస్తున్నాం. మాకు కూడా తొందర లేదు. ఇప్పుడే అనంతపల్లి టోల్గేట్కి అయితే వచ్చినాం. తర్వాత భీమడోళ్ళు 2 పికప్ ఉన్నాయి, చేసుకొని వెళ్ళిపోదాం. టోల్గేట్ అయితే క్రాస్ అవుతున్నాం. టైం అయితే 11:20 అవుతుంది. మొత్తం ఎంటీ రోడ్లు, ఎంటీ రోడ్లు అని అట్లనే ఉంది. రోడ్ అంతా ఖాళీ. మేమే వస్తున్నాం. విజయవాడలో చూద్దాం ట్రాఫిక్ ఎట్లుంటుందో. ఈ వీడియో అయితే మొత్తం సూర్యాపేట హైదరాబాద్ వరకు అయితే తీయడానికి ప్రయత్నిస్తా. ఈ వ్లాగ్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఇంత ఖాళీ రోడ్స్ ఎప్పుడైనా జర్నీ చేశారా అది కూడా కామెంట్ చేయండి. భీమడోలు పికప్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇక ఏలూరు బైపాస్, గన్నవరం ఎయిర్పోర్ట్, విజయవాడ ఇవి చూసుకొని వెళ్దాం. రోడ్ అయితే చూస్తున్నారు కదా ఎంత ఖాళీగా ఉందో. ప్రస్తుతం అయితే ఏలూరు బైపాస్లో ఉన్నాం. ఈ బైపాస్లో అయితే తెలుసు కదా ఫ్లైఓవర్ల మీద ఎంత ట్రాపర్లు ఉంటాయో. ఆ ట్యాపర్ల దగ్గర చాలా జాగ్రత్తగా చూసుకొని పోవాల్సి వస్తుంది ప్రతిసారి. ఒకసారి కాకుండా ఒక్కసారన్నా కంపల్సరీ జంప్ అవుతుంది బండి, ఎంత జాగ్రత్తగా వెళ్ళినా. మనమందరం అయితే ఈ ఫ్లైఓవర్ల మీద ట్యాపర్ల కాడ జాగ్రత్తగా వెళ్దాం. మరీ టూ మచ్ ఉంటాయి ఈ ట్రాపర్లు అయితే. దగ్గర దగ్గర మన కట్ నుంచి వచ్చేటప్పుడు అయితే గన్నవరం దాటంగానే ఫ్లైఓవర్ స్టార్ట్ అయిందంటే దగ్గర దగ్గర గుండగోలు ఫ్లైఓవర్ వరకు ట్యాపర్ ఉంటుంది అన్నట్టు. ఇటు నుంచి పోయేటప్పుడు కూడా సేమ్ అంతే ఉండేది ట్యాపర్లు. అయితే చాలా బస్సులు ఉంటుండే, ఇక్కడ ఒక్క బస్సు కూడా లేదు, ఖాళీ. ఎందుకంటే పండగ కదా ఈరోజు, భోగి సంక్రాంతి. చూడండి జయంతి బిఎస్ఆర్ మాది 2 జయంతిలు ఉన్నాయి. ఇక ఇవే బస్సులు ఇవాళ.
గన్నవరం దగ్గర టోల్ గేట్కి అయితే వచ్చేసినాం. టైం వచ్చేసి 12:37, రైట్ టైమే ఉంది. గన్నవరం టోల్ గేట్ అయితే దాటుతున్నాం ఇప్పుడే. తర్వాత గన్నవరం ఊరు. ఫైనల్గా గన్నవరం ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాం. గన్నవరం ఇంకా ఈ లెఫ్ట్ సైడ్ అంతా ఎయిర్పోర్టే. ఇగో విమానాశ్రయం. మనం గన్నవరం ఫ్లైఓవర్ అయితే ఎక్కుతాం, ఎయిర్పోర్ట్ ఫ్లైఓవర్. ఇదంతా ఎయిర్పోర్ట్. ఎయిర్పోర్ట్ ఫ్లైఓవర్ ఇంతకుముందు చూపించలేదు కదా, ఇప్పుడు చూద్దాం. మన ముంగట జింగు బస్సు కూడా పోతుంది. ఈరోజు ఏం లేదు, మొత్తం 3 బస్సులే వెళ్ళినాయి మనకి. ఫ్లెక్స్ బస్ ఒకటి, జింగు బస్ ఒకటి, మనది ఒకటి వైజాగ్ నుంచి. ఇగో ఇది ఎయిర్పోర్ట్ ఫ్లైఓవర్, ఇది కొత్తది ఎయిర్పోర్ట్ ఫ్లైఓవర్ అన్నట్టు, Gannavaram airport flyover. In circle flyover అయితే ఎక్కుతున్నాం. టైం అయితే 1 అవుతుంది, రైట్ టైంలోనే ఉంది. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ అన్నట్టు ఇది. కింద పోతే లెఫ్ట్ మచిలీపట్నం పోతుంది, రైట్కి అయితే అటు మన బందర్ రోడ్కి వెళ్తుంది. మనం ఈ ఫ్లైఓవర్ మీద ఉన్నాం. నెక్స్ట్ విజయవాడ బస్ స్టాండ్ వస్తుంది, చూద్దాం. ఇప్పుడే బస్ స్టాండ్ దగ్గరికి అయితే వస్తున్నాం. టైం అయితే రైట్ టైంలోనే ఉంది, 1:05. మనది ఇక్కడ అయితే 1:15 ఉంటుంది. ఎట్లుందో చూద్దాం, ఖాళీ ఉందా ఫుల్ ఉందా. రోడ్లు అయితే ఖాళీ ఉన్నాయి చూడండి, ఎంత ఖాళీ ఉన్నాయో రోడ్లు అయితే. ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా, ఏమి లేవు బస్సులు కూడా ఏమి లేవు ఇవాళ. ఈ పాటికి ఓ 20-30 బస్సులు కలిసేట్టు కానీ ఇవాళ ఒక్క బస్సు కూడా కలవలేదు. వెనక జింగున్ను మేము, వెనక ఇంకో వస్తున్నట్టున్నాయి అంతే. ఇగో ఇదే bus stand, Vijayawada bus stand. Bus stand Vijayawada అయితే బస్ స్టాండ్ దాటిపోయినాం. దుర్గాగుడి ఫ్లైఓవర్ మీద అవుతున్నాం ఇప్పుడు. అయితే రెగ్యులర్గా చూపిస్తూనే ఉంటాం కదా మనకు మొత్తం. ఇక పైన టెంపుల్, ఇక ఫ్లైఓవర్ మీద ఉన్న అయితే మనం ఏం లేదు. జర అద్దము నీట్గా లేదు, కొంచెం జర మస్క మస్క వస్తున్నట్టుంది, మనం చూసుకోండి. మనమైతే కంచికచర్ల బైపాస్లో అయితే ఉన్నాం. కంచికచర్ల బైపాస్ టైం అయితే 1:35 బైపాస్ రోడ్ ఇది. ముంగట ఏం లేవు బస్సులు అయితే ఏం లేవు. ముంగట ఆరెంజ్ పోతుంది, తర్వాత మనం పోతున్నాం అంతే.
టైం అయితే 3 అవుతుంది. ఇప్పుడే వాష్రూమ్ బ్రేక్ అయితే ఇచ్చేద్దాం. సూర్యాపేట దగ్గర అమరావతి హోటల్, దూరాజ్పల్లి. రెగ్యులర్గా ఇన్నే ఇస్తుంటాం వాష్రూమ్ బ్రేక్ అయితే. ఇవి ఆల్రెడీ బండ్లు ఆగినాయి కదా, ఈడనే మనది కూడా ఉంటుంది చూడుగా వాష్రూమ్ బ్రేక్. ఈ వ్లాగ్ అయితే ఇంతటితోటి ఎండ్ చేస్తున్నా. చూశారు కదా, వైజాగ్ నుంచి ఎంటీ రోడ్స్ అని ఖాళీగా రోడ్లన్నీ ఖాళీ ఉన్నాయని తీసినాను ఈ వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ని, ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ నుంచి అయితే ఎండ్ చేస్తున్నా. ఇప్పుడైతే నేను రెస్ట్ తీసుకుంటా. మనీ గారు డ్యూటీ ఎక్కింది.